ఆగస్టు 4వ తేదీన ఆదివారం amavasya రోజు ఈ చిన్న పని చేయండి చాలు. ఆగస్టు 5వ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. దానికి ముందు రోజు amavasya వస్తుంది. ఆ రోజు పితృదేవతలను పూజించడం మన సాంప్రదాయంగా వస్తుంది. వారిని amavasya రోజు పూజిస్తే కష్టాల నుంచి విముక్తులవడమే కాకుండా వారికి కూడా ఉత్తమ గతులు కల్పించిన వారిమవుతాం. ఆగస్టు నెలలో ఎంతో కీలకమైన ఆది amavasya 4వ తేదీనే వస్తుంది. ఆ రోజు సూర్య భగవానుడు సంచారం చేయడం వల్ల దక్షిణాయన పుణ్యకాలం వస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. యోగ నిద్రలో మహావిష్ణువు ఆది amavasya రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఆ సమయంలో అందరూ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. దీనివల్ల అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉత్తర భారతదేశంలోని హిందువులు పరమేశ్వరుడిని పూజిస్తారు. నదుల్లో పుణ్య స్నానాలు ఆచరించి మహాశివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తారు. నదీ స్నానాలతో పాటు ప్రత్యేక పూజలు ఆచరించి పెద్దలకు పిండ ప్రదానాలు పెడతారు. వీటితో పాటు గంగాదేవిని కూడా పూజిస్తారు. అదే రోజు పుణ్యలోకాల్లో ఉన్న పెద్దలకు నైవేద్యాలను సమర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఆత్మలు శాంతిస్తాయి. ఆది amavasya రోజు ప్రత్యేకమైన తిథిని నిర్వహించడం వల్ల ఆత్మలు శాంతిస్తాయి. అలాగే చాలామంది అన్నదానం చేస్తారు. ఆ రోజు మనం చేసే పనులు ప్రతికూల కర్మలను, ఆధ్యాత్మిక మలినాలను శుభ్రపరుస్తాయి. పూర్వీకుల నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. నదులు, సముద్రాల్లో స్నానం చేయడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది. తద్వారా పాపాలు కూడా తొలగిపోతాయి. నైవేద్యాలు బియ్యం, నువ్వులను, ఇతర పదార్థాలను వాడొచ్చు. ఇది amavasya రోజు తర్పణంతో పాటు పితృపూజలు చేయడం వల్ల మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులకి వారి నుంచి ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.